మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది. అయితే ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా అయితే పెట్టడం జరిగింది. అది ఏమిటంటే, ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి కంటెస్టెంట్స్ని నామినేషన్ చేయడం అయితే జరుగుతుంది ఈసారి. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండవ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీఎంట్రీ ఇచ్చి ఇద్దరు ఇద్దరిని నామినేట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక మొదటి నామినేషన్లో భాగంగా సోనియా అయితే ఎంట్రీ ఇచ్చి చాలా ఫైర్లో అయితే నిఖిల్ని, ప్రేరణని నామినేట్ అయితే చేయడం జరిగింది. ఈ వారం ఎక్కువగా అయితే నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్ని ఎక్కువగా నామినేట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నట్లుగా అయితే ఈ వారం మొత్తానికి నిఖిల్ చుట్టే తిరుగుతూ వస్తుంది. అయితే నిఖిల్ అయితే ఈ విధంగా సోనియా అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇంకా సోనియా అయితే నిఖిల్ నామినేట్ చేయడంపై అయితే ఇంకా ఒక్కసారిగా హౌస్మేట్స్ అందరూ ఒక్కసారి షాక్ అవుతూ వచ్చేసారు. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ని టార్గెట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా రెండవ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ కూడా వచ్చి నిఖిల్ని, పృథ్వీని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఇక మణికంఠ కూడా నిఖిల్ పైన అయితే టార్గెట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఏదేమైనా సరే నిఖిల్నే ఈ వారంకి అయితే నామినేషన్ ఎక్కువ పడడం జరిగింది.